పండ్లు తిన్నా పండ్ల రసాలు తాగినా పెయ్యికి మస్తు బలం వస్తుంది, పానం బాగుంటుంది అని చాలా మంది అనుకుంటారు. అది నిజం కూడా. అయితే ఇండ్లల్లో పండ్ల రసాలు తయారు చేసుకొని తాగేటోళ్ళ ముచ్చట కాదు కానీ బయట జ్యూస్ సెంటర్లలో జ్యూసులు తాగుతుంటారు చూడుర్రి, అసొంటోళ్ళంతా గీ వార్త చూసి బయట ఫ్రూట్ జ్యూసులు గదేనోళ్ళ పండ్ల రసాలు తాగే ముంగట ఎసోంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుంటే మంచిదిగా.
ये देखो, इस दुकान से 70-70 रुपए का गिलास लेता है। ये देखो कितना गंदा दे रहा है। ये देखो अनार की हालत देखो क्या हो रखी है। देखो इसमें देखो
పైసలు పోయినా మంచిదే, పానం బాగుండాలని ఫ్రూట్ జ్యూసులు తాగుతుంటారు చాలా మంది. అయితే ఒకరి వీక్నెస్సే ఇంకోళ్ళకి స్ట్రెంత్ అయినట్టు పండ్ల జ్యూసులు తాగేటందుకు వచ్చిన వాళ్ళ పల్సులు పడిపోయే పద్ధతిలో తయారు చేస్తున్నారు కొందరు జ్యూసులను గిట్లా. ఇక చూడు, దానిమ్మ పండ్ల జ్యూస్ తాగుదామని షాప్కి వస్తే గీ అన్నకు ఎసుంటి దానిమ్మ గింజలతోటి జ్యూస్ చేయబోయిండో జ్యూస్ సెంటర్ వాడు.
कॉकरोच वगैरह क्या क्या है इसमें, ये देखो आप देख सकते हो।
फिर कल को कोई बात हो तो फिर कहोगे कि यार ऐसे
ये देखो क्या क्या मिला है।
70 రూపాయల గ్లాసు జ్యూస్ అన్నాడట. అయితవా పానం కంటే ఎక్కువ నా పైసలు అనుకొని జ్యూస్ చేయమన్నాడట. ఇక జిల్ల పురుగులు పుచ్చిపోయిన దానిమ్మ గింజలన్నీ జ్యూస్ మిక్సర్ లేచి గిల్లగోట పోతుంటే ఎందుకో డౌట్ వచ్చి గుంజుకొని చూస్తే గీ సీన్ కానొచ్చింది.
ये कल भी मैं ले गया था अपनी मम्मी के लिए 70 रुपए गिलास। मैंने इनसे बोला भी था धो के दो, लेकिन इन्होंने मुझे लगा ऐसे ही दिया था। और ये कितना गंदा आ रहा है, आप देख सकते हो क्या हाल है।
आप इनकी हालत देख रहे हो आप।
వాసన చూస్తే వైక్కున వాంతి వచ్చేటట్టు అయిందట. ఇక మురిగిపోయిన గింజల వాసన రాకుండా కెమికల్ ఎసెన్సులు కలిపి గిల్ల కొట్టి చేతికిస్తారు అన్నట్టు. జ్యూస్ గిలాస చేతికి ఇయ్యంగానే జురజుర తాగుడే తప్ప అందరికీ అన్నలెక్క చెకింగ్ చేయరు కదా ముందే. ఆ కాన్ఫిడెన్స్ తోటే అడ్డమైన జ్యూసులు తయారు చేసి మంది పానాలకు ముప్పు తెస్తున్నారు గిట్లా. పండ్ల రసాలు తాగితే పానం మంచిగా అవడేమో కానీ మంచిగున్న పానం ఖరాబ్ చేసుకున్నట్టే అవుతుంది. అందరిట్లనే చేస్తున్నారని కాదు, బయట మొత్తమే తాగొద్దని అంతకంటే కాదు కానీ మురిగిపోయిన పండ్లను వారే బుద్ధి కానీ కొందరు బుద్ధి లేని బద్మాషిగాళ్ళు చేస్తుంటారు. కాబట్టి చూసుకొని డౌట్ వస్తే చెకింగ్ చేసుకొని తాగితే మంచిగా అంటున్నాం అంతే.
ये क्या कॉकरोच वगैरह क्या क्या है इसमें, ये देखो आप देख सकते हो।
फिर कल को कोई बात हो तो फिर कहोगे कि यार ऐसे कह रहा है।
ये देखो क्या क्या मिला है।